అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో అనేక చోట్ల చావు యొక్క ప్రస్తావన చేయడం జరిగింది. ఒక చోట ఖురానే మజీదులో అల్లాహ్ తబారకు తాలా అంటాడు, ప్రాణమున్న ప్రతి జీవి కూడా చావు యొక్క రుచి చూడవలసిందే అన్నాడు. మరొక చోట అల్లాహ్ తబారకు తాలా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. ఓ ప్రవక్త, వారితో ఇలా అనండి, ఏమని? వారికి ఒకవేళ మృత్యువు సంభవిస్తే, చావు అనేది వస్తే వారు దాని నుంచి తప్పించుకొని ఎక్కడికి పారిపోతారు? సోదరులారా, సోదరీమణులారా, చావు అనేది ఈ ప్రపంచములో దైవాన్ని తిరస్కరించే వాళ్ళు కూడా ఒప్పుకునేటువంటి ఒక సత్యం, ఒక నిజం. అయితే సోదరులారా, సోదరీమణులారా, అలాంటి చావు ఒకవేళ ఎవరికైనా రమజాన్లో సంభవిస్తే లేదా రమజాన్ నెలకు ముందు సంభవిస్తే ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబీకులు ఈ రమజాన్ పండుగ జరుపుకోవచ్చా, జరుపుకోకూడదా అని కొద్దిమంది సహోదరులు అడిగినటువంటి ప్రశ్న. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు. ఎవరైనా మీ ఇంటివారు ప్రాణాన్ని కోల్పోతే, అంటే చనిపోతే, మీరు కేవలం మూడు రోజుల కంటే ఎక్కువగా మీ బాధను వ్యక్తపరచకండి అన్నారు. సోదరులారా, సోదరీమణులారా, అంటే ఒక భర్త చనిపోయినటువంటి భార్యకి మాత్రమే ఇద్దత్ అంటారు. ఆ ఇద్దతులో ఉన్నటువంటి ఆ స్త్రీలు తప్ప మిగతా వారు ఎవరైతే ఉంటారో, అంటే ఇంట్లో ఎవరు చనిపోయినా మూడు రోజుల కంటే ఎక్కువగా బాధని వ్యక్తపరచకూడదని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. నిన్న ముఫ్తీ ముదస్సిరి గారితో ఈ విషయం అడగడం జరిగింది. ముఫ్తీ సాబ్, ఇంట్లో ఎవరైనా చనిపోతే ఆ ఇంటి వారు, ఆ ఇంటి యొక్క కుటుంబీకులు లేదా ఆ ఇంట్లో ఉండేటువంటి పిల్లలు పండుగ జరుపుకోవచ్చా అని అడిగితే ముఫ్తీ గారు ఇచ్చిన జవాబు ఏమిటంటే, అఫ్రోజ్ భాయ్, ఎలాంటి అడ్డంకి లేదు, పండుగ అనేది జరుపుకోవచ్చు అన్నారు. ఎందుకంటే మన పండుగలో మనం అధర్మమైన పనులేమీ చేయమండి. మనం మంచిగా వస్త్రాలు తొడుక్కుంటాం, మనకి శక్తి ఉంటే పేదవాళ్ళకు కూడా వస్త్రాలు కొని ఇస్తాం, మనం తింటాం, మనకి శక్తి ఉంటే మనం మన ఇరుగు పొరుగు వాళ్ళకి పేదవాళ్ళకి కూడా తినిపిస్తాం. ఇదే కదా మన పండుగ. మరి అలాంటి పండుగను ఎవరో చనిపోయారు ఇంట్లో అని చెప్పేసి మనం ఆపివేయడం అనేది ఇది ముస్లింల యొక్క రివాజ్ కాదు, ముస్లింల యొక్క ఆచారాలు కాదు ఇవి. ఇవి ముస్లిమేతరుల యొక్క ఆచారాలు, వాళ్ళ యొక్క రివాజులు ఇవి. వాళ్ళు ఎలాగా అంటే ఇంట్లో ఎవరైనా చనిపోతే సంవత్సరం వరకు కూడా పండుగలు జరపకూడదు అంటారు. ఇలాంటి ఆచారం, ఇలాంటి విధానం అనేది ఇస్లాంలో లేదు సోదరులారా, సోదరీమణులారా. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకుండా మన వీడియోస్ చూస్తున్నారు. మీ అందరితో నా విన్నపం ఏమిటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఒక్క పైసా కూడా ఖర్చు అవ్వదు, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ లభిస్తుంది అన్నమాట. ఇన్ని లక్షల మంది మా యొక్క ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పి అల్లా దేవల్ల. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మాజ్ హజ్ అండ్ ఉమ్రా సర్వీసెస్ ద్వారా మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణం కోసం తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఉమ్రా గ్రూపులు తీసే ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది. మీలో ఎవరైనా ఎప్పుడు ఉమ్రాకి వెళ్ళాలన్నా ఒక్కసారి మన ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two లేదా మన అర్షద్ అహ్మద్ భాయ్ number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, మీరు జకాత్ ఇవ్వాలి అనుకుంటే ఫలానా వారికి ఇవ్వండి అని చెప్పి నేను ఇంచుమించు పది వీడియోలు చేశాను. అయితే ముఫ్తీ ముదస్సిర్ గారు చెప్పింది ఏమిటి అంటే, ఆ పది వీడియోలు చూసిన తర్వాత మీరు డైరెక్ట్గా మీ నెంబర్ ఇవ్వకండి అఫ్రోజ్, వాళ్ళ నెంబర్ ఇవ్వండి అన్నారు. వాళ్ళ నెంబర్తో కూడా వీడియోలు చేసి కొన్ని వీడియోల్లో పెట్టాను. అయితే చూడకపోవడమో లేకపోతే ఏం జరిగిందో వల్లాహు ఆలం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వీడియోలో కూడా నేను జకాత్ యొక్క హక్కుదారుల యొక్క నెంబర్ పెట్టి నేను పెడుతున్నాను. మీరు జకాత్ చేర్చాలి అనుకుంటే ఈ నెంబర్కి మీరు చేర్చండి. అయితే వారితో వివరాలు అడగండి, ఎందుకంటే వారు ఆల్రెడీ జకాత్ హక్కుదారులని మేము తెలుసుకునే మేము నెంబర్ ఇస్తాం. మళ్ళీ మీరు కూడా అడిగితే వారి హృదయాలు బాధపడే అవకాశం ఉంటుంది. జజాకుముల్లాహు ఖైరా.